ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని గురించి తెలుసుకుందాం. సాయిరామ్. దైత్య దానవులు కూడాను తమ కుల స్త్రీలను అర ఆదరింతురు. వారి కులములందు ఇట్టి పరాభవము కులము వారందరికీ పరాభవముగానే తలంతురు. ఇట్టిది ఎందరు కుల పెద్దలు, చక్రవర్తులు, గురువులు, మహామహా మేధావులు ఉన్న సభలో ఇటు ఘోర కార్యము జరుగుతుండినా చూచువారల బుద్ధులు కూడాను మొద్దులు పారినా, లేక వారల కన్నులకు పొరలు కప్పినా, వారల తెలివితేటలు గడ్డి తిన్నా, కుల ఘాతక కృత్యమును చూచుచూ ఊరకుండుటకు వాళ్ళకేమైనాను కులతత్వమే తెలియకపోయినా, ఇక ఈ పెద్దల బుద్ధులు ఏమి బుద్ధులు, వారల గొప్పతనములు ఏడ్చినట్లనే ఉన్నవి అని పెద్దల నిశ్చేష్లను పరీక్షిత్ తోలనాడుతుండగా వ్యాసుల వారు అడ్డు తిరిగి, నాయనా పరీక్షిత్, తొందరపడకు. చేరిన పెద్దలకు ఎవరికి ఈ దుష్టులైన దుర్యోధన దుశ్శాసనాదులు చేయు చర్యలు ఇష్టము లేకపోయినాను మంచిది కాదని మందలించినను వినక అపకృత్యములకు పూనుకున్న కౌరవులను ఎవరేమి చేతురు? ద్రౌపదిని కురులు పట్టి దుశ్శాసనుడు నిండు సభకు ఈడ్చుకొని వచ్చుచుండగా విదుర, భీష్మ, ద్రోణాదులు ఎంత బాధపడిరో తెలుపజాల. వాళ్ళ కంటి నీరు కాలువలై ప్రవహించి కన్నెత్తినను చూడలేకపోయిరని. అంతేకాదు, పరమ పవిత్రాల ద్రౌపది కళ్ళ నుండి అగ్ని కణములు రాలుచుండెను. నిజముగా ఆ కణములతో చేరిన దృష్టి ఆ సభ మధ్యమందు ఉన్నటువంటి వాళ్ళపై ఎవరిపై పడి ఉండినను తక్షణము భస్మమై ఉండేవారు. అయితే ఆమె గుణశీలుడైనటువంటి మీ తాత ధర్మజును మాత్రమే చూస్తూ అతని శాంత స్వభావమును స్పర్శించుచుండటచే సభ కొంత రక్షింపబడెను. లేకున్నా దుర్యోధన దుశ్శాసనాదులు నిమిషంలో భస్మమై ఉండేవారు. మీ చిన్న తాతలైనటువంటి అర్జున, భీమ, నకుల, సహదేవాదుల సహితము ద్రౌపది పలికేటువంటి ములుకుల వలె కర్ణములను కర్ణముల ద్వారా లోనికి గ్రోలుచుండెనను వారి దృష్టి ధర్మజుని ముఖ కమలములపై పడి ఉండటచే వారు కూడాను చల్లటి హృదయలై శాంతముగా కూర్చొనగలిగిరి. అనగా ఆనాడు ధర్మజుని శాంతశీలమే అందరినీ కాపాడగలిగినదే కాని లేకున్నా భారత యుద్ధము చేయనట్టి అవకాశమే లేక ఆ సభయందే అందరూ భస్మమై ఉండేవారు. దేనికైనాను దైవేచ్ఛ ఒకటి ఆధారముండును కదా. కృష్ణ పరమాత్మ సంకల్పము ఎవరెట్లు మీరగలరు? ఇక ఇంతవరకు పతుల పరాక్రమములను వర్ణించుచు ఒక్కరైనను తను కాపాడుకున్నారని విలపించుతున్నటువంటి ద్రౌపది మెరుగు వలె కృష్ణ చింత ఆమె తలయందు చేరి హృదయమున నిండి కడకు, శ్యామసుందర, ఈ పరాభవము నాది కాదు, పాండవులది కాదు, నీదే. మా సర్వస్వము నీవై ఉండి ఇట్టి కఠిన శిక్షను విధించ చూచుట నీకు న్యాయము కాదు. ఎంతకాలము హృదయములకు అర్పితము చేసితిమి, అంతటితో నీకు తృప్తి కాలేదు కాబోలు. ఇదిగో నేడు దేహమును కూడా అర్పితము చేయుచున్నాము, నీ ఇష్టము అని సంపూర్ణ శరణాగతురాలయ్యను.
ఇక చూడు, భక్త రక్షకుడు, ఆర్తత్రాణ పరాయణుడు, అనాథ రక్షకుడు, శరణాగత త్రాణుడు సర్వ బాధ్యతయు వహించి నిర్గుణ నిరాకార రూపుడై ద్రౌపది యందు చేరి ఎన్ని వలువలు తీసినను తరుగక అక్షయములుగా చేసెను. అక్కడ చేరిన వారందరికీ ద్రౌపది భక్తి, కృష్ణుని శక్తి ఆశ్చర్యములు కలిగించి సత్యమునకును ధర్మమునకును విజయము తప్పదనేటువంటి తలంపులు అందరి నేత్రముల నుండి ఆలు కన్నీటి ధారలే రుజువు చేసెను. కడకు దుశ్శాసనుడు అలసి క్రింద ప క్రింద కూలేను. కానీ ద్రౌపదికి ఇట్టే పరాభవము కలగలేదు. అయిన పరాభవమంతా ఈ కౌరవులకే కానీ పాండవులకు కాదు. ధర్మమూర్తులైన పాండవులను పరాభవింపజూచిన దైవము సహించునా? ఒకరికి చేయించినటువంటి పరాభవము వాళ్ళకే ఎదురు తిరిగి శిక్షించెను. ఇది అంతయు మీ తాతలకు అవ్వకు కృష్ణునిపై గల భక్తి శ్రద్ధలను, కృష్ణునకు మీ తాతలపై గల అనుగ్రహ దయనే కారణము. పాండవుల భగవత్ విశ్వాసమును ప్రకృతికి చాటదలంచి కాబోలు కలియుగమునకు ఆదర్శప్రాయులుగా చేయదలంచి పరమాత్ముడాడిన లీలా నాటకమే కాని వేరు కాదు. ఎన్ని బాధలు, నిందలు, నిష్ఠూరములు సంప్రాప్తమైనను దైవ అర్పిత బుద్ధితో వాటికి స్వాగతము చెప్పిన వీటి మంచి చెడ్డలు భగవంతుడే చూచుకొనగలడు. దృఢత్వమును భక్తురాలైన వార్లకు ఎన్ని ఇక్కట్లు కలిగినను ఓపికతో ఎదుర్కొనవలెననియు, మంచి వార్లకే అనగా దైవభక్తులకే కష్టములు అధికముగా కలుగునను అంశములను ప్రజలకు తెలుపదలంచి పాండవులను నిమిత్త మాత్రులుగా పెట్టుకొని కృష్ణుడు ఆడిన ఆటనే ఈ ఆట. అంతయు అతని లీల. శ్రీ సత్యసాయి బాబా.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.